నాకు భలే చిరాకేసిద్దండి. ఎవరన్నా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చక్కగా ఇంట్లో అన్నీ చేసి పెట్టాలా, అలా అని వాటితో పాటు వాళ్ళతో పాటు బయటికి వెళ్ళి వాళ్ళతో పాటు ప్లేస్లు అన్నీ చూపించాలి, మళ్ళీ యాజ్ చేసి ఇంటికి వచ్చి వంటలన్నీ చేయాలి. అలా అని మా హస్బెండ్కి బయటే తిందాం కదా అంటే అస్సలు ఊరుకోరనమాట. మా ఇంట్లో వాళ్ళంతా అంతే. సో బయట తిండికి పెద్దగా ప్రిఫర్ చేయరనమాట. చక్కగా ఫ్యామిలీతో అంతా బయటికి వెళ్ళినప్పుడు బయటే తినేస్తే మాకు కూడా పని తప్పిద్ది కదా. అలా కాదు, ఎంత లేట్ అయినా ఇంటికి వచ్చే వండుకొని తినాలి, వండుకొని తిన్నాకే బయటికి వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే మేము పొద్దున అయితే మా మరిది వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళతో పాటు అందరం కలిసి బయటికి వెళ్ళాము. ఇక ఈవినింగ్ వచ్చేసరికి నాకు ఫుల్ హెడేక్ అండి. ఇక రాగానే ఇక్కడ టీ అయితే పెట్టుకొని నేను తాగి వాళ్ళకు కూడా ఇచ్చానమాట. అలాంటప్పుడే చిరాకేసిద్ది అనమాట. ఇలా మీలో కూడా ఉన్నారా, మీ ఇంట్లో హస్బెండ్ వాళ్ళు ఇలానే ఉంటారని కామెంట్ చేయడం మర్చిపోద్దు. సో ఇంక ఇక్కడ మా వాడైతే మాత్రము పైన వాళ్ళది పాపది బర్త్డే అని కేక్ ఇచ్చారండి. సో ఇక్కడ అన్నా చెల్లెలు ఇద్దరు కూడా షేర్ చేసుకుంటూ తింటూ ఉన్నారనమాట. చూసారా ఎంత బుద్ధిగా షేర్ చేసుకుంటూ తింటూ ఉన్నారు. ఇంట్లో మనం పెడితే మాత్రం తింటారు, కానీ ఎవరన్నా ఒకళ్ళు మిస్తే దాన్నే అమృతంలా తింటారు కదా.